మేము సత్యసాయి జిల్లా ప్రాంతానికి మా పూర్వీకులు అక్కడ వాళ్ళు మేము వచ్చి తర్వాత మేము చదువుకోవడం అనేది జరిగింది ఆ చదువుకునే కాలంలోనే రంగన్న అయితేనేమి సుందరబాబు అయితేనేమి తర్వాత ఇంకా చెప్పుకోలేకపోతున్నాను వాళ్ళందరూ కూడా మేమంతా ఎక్కడోసారి కలిసి చదువుకున్నటువంటి వాళ్ళమే అయితే నేను ఒక నాకు ఇల్లంతా ఏమనుకుంటారంటే అరవై రెండు సంవత్సరాలు ఇవి అంటున్నారు కాదు నావి అరవై ఆరు సంవత్సరాలు ఎట్లా అంటే నాలుగు సంవత్సరాలు నేను డ్రాప్ అవుట్ స్టూడెంట్ అంటే ఆ రోజుల్లో బల్లులో చేర్చుకోవడానికి అవకాశం లేనటువంటి కాలంలో నేను బడి చదువుకోకుండా బయట తిరిగే ప్రాంతంలో మా గారు మమ్మల్ని నన్ను ఎస్పెషల్లీ తీసుకుని వచ్చి ఇక్కడ సవియోగడం జరిగింది నేను కొంత కొంత జ్ఞానం పొందిన తర్వాత నాకు వెనుగొండ ఏరియాలో యంగ్ ఇండియా ప్రాజెక్ట్ ఉంది ఆ యంగ్ ఇండియా ప్రాజెక్టు రెండు రకాల సామాజిక సేవలు చేసేటివి ఒకటి అట్టడుగు వర్గాల వాళ్ళని చైతన్యం చేయడం తర్వాత వాళ్లకు విద్య నేర్పడం ఇది అంటే విద్య నేర్పడం అంటే వాళ్ళు వీళ్ళు కాదు వాళ్ళని చైతన్యవంతులు చేయడం ఎందుకంటే వాళ్ళ మోసపోకుండా అట్లా అక్కడ నాకు అప్పటికి ఉద్యోగం లేదు అప్పుడు గంగాధరప్ప అని ఆయన ఆ ఎంపీ చాలా సుదీర్ఘ కాలం ఆయన ఉన్నాడు ఆయన నాకు చాలా సన్నిహిత్యం మరి ఆయన దగ్గరే నేను మొదటి పాఠాలు నేర్చుకున్నాను ఆ తర్వాత ఎందుకైతే ఆ రోజు చదువుకి దూరమైనాను ఆ దూరాన్ని పిల్లలకు కలగకూడదని చెప్పి నేను చాలా మారుమూల ప్రాంతాల్లోనే నేను పనిచేసినాను కదిరి తూర్పు సమితి అడుగుతాండాని అతను నేను సాంకేతిక శాస్త్ర గారు రిటైర్ అయినాను ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు నిజమైనటువంటి నా బంధుమిత్రులు వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతమంది ఇక్కడ విచ్చేసినందుకు అంతమంది మాకు అనంతపురంలో దాదాపు హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళలో జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే వచ్చినారు వాళ్ళంతా వస్తే మా వాళ్ళే ఫంక్షన్ నిడుతారు ఓకే పిల్లలతో పాటు అందరూ కుటుంబ సభ్యులము అందరము వచ్చినాము చాలా సంతోషకరమైన శుభదినము అందరికీ ధన్యవాదాలు నమస్తే రోజు నిన్నటి రోజు పదవి విరమణ చెందినటువంటి డి నారాయణప్ప గారు స్వయాన మా అన్న అంటే కో అన్నమాట నేను ఆయన కలిసి ఒకే చోట మ్యారేజ్ చేసుకున్నాము ముఖ్యంగా నిన్న ఆ గ్రామంలో జరిగినటువంటి సభ చూసి నాకు చాలామంది గ్రామస్తులు నా దగ్గరకు వచ్చారు ఏంటి సార్ మీరు వాళ్ళ ప్రజలంటే కదా ఎస్సీగా రిటైర్ అంటే కదా అని చెబుతూ ఆయన గురించి చాలా విషయాలు చెప్పారనమాట సో ఉపాధ్యాయులు అంటే ఉండాలి ఇప్పుడు ఎలా ఉంటున్నారు ఏమిటి ఎన్ని ఉద వచ్చినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకొని విద్యార్థుల పట్ల అంకిత భావంతో నిఖం నిఖంఠిత దిశతో పాఠాలు నేర్పించినటువంటి చెప్పినటువంటి సందర్భము మేము నిన్న కళ్ళారు చూసాము అదేవిధంగా మన మా బ్రదర్ నారాయణ మూలాలలోకి వెళితే ఆయన మొదటి నుంచి కూడా ఆయన ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయినప్పటి నుంచి కూడా ఆయన ఎడ్యుకేషన్ వైపు పోకుండా ఒక సామాజిక స్పృహతో కలిగినటువంటి గొప్ప గొప్ప నాయకులు ఎవరైతే ఉన్నారో ఆనాటి ఎంపీ గంగాధర్ అయితేనేమి అలాగే గయానంద మాజీ ఎమ్మెల్సీ అయితేనేమి అలాగే ఎటువంటి చాలా మంది పొలిటికల్ పార్టీస్ అయితేనేమి డాక్టర్లు ఇంజనీర్లు నాలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగులు ఉన్న వాళ్ళు ఎంతో మంది సిఈలు వాళ్ళతో పరిచయాలు పెంచుకొని సామాజిక ముందుకు వెళ్తున్నారు చాలా సంతోషిస్తున్నాను అదే విధంగా ఈ ఈ సమాజం అంటే ఈ సమాజం మనకేమిచ్చిందని కాకుండా మనము సమాజం ఏమిస్తున్నాము అనేటువంటిది ఈయన దాదాపు నాలుగైదు ఏళ్ళ నుంచి నాతో సమాలోచన చేస్తున్నాడు సో ఇక్కడ నుంచి అంటే రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన పదవి వరణ చిన్నవాడు కాబట్టి ఈ సామాజిక సేవలో ముందుకు వస్తాడని చెప్పేసి ఈ సభా మూలకంగా నేను అందరినీ అందరికీ తెలియజేస్తున్నాను మరి టీచరు డి నాన్న గారు ఆయన మంచి ఆలోచన పరుడు సమాజంలో ఎలా ఉండాలని పిల్లలకు కూడా బోధనలు అయితేనేమి క్రమశిక్షణలు అయితేనేమి బాగా ఉన్నతమైన వ్యక్తి మరి ఈ రోజు రిటైర్డ్ అయినందుకు ఓ పక్క సంతోషంగాను ఓ పక్క బాధాకరమైన విషయం కూడా ఎందుకంటే ఈ రోజు సమాజంలో విలువలు అణగారిపోతున్న వాటి సమయంలో ఇలాంటి ఉపాధ్యాయులు లేకపోవడము బాధాకరము ఎనీహో బాగా ఇంతవరకు పిల్లలకు కానీ అందరికి కానీ మ్యారేజెస్ అయిపోయినాయి ఆయన జీవితం బాగా చల్లగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఈనాడు మా మిత్రుడు తోటి సహోద్యోగి అయిన ఈ నారాయణ ప్రసార్ గారు ఆత్మీయ సన్మాన పదవి సన్మాన సభ జరుగు సభ సందర్భంగా మా మేమంతా ఒకేసారి ఎనభై నాలుగులో చేరి ఒకే ఉద్యోగంలో చేరి ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఈయన నలభై ఒక్క సంవత్సరాలు అంకిత భావంతో పనిచేసి పేద కుటుంబం వచ్చించిన నారాయణప్ప గారు పేద పిల్లలకు చదువుకు వస్తున్న ప్రభుత్వ పాఠశాలలో తన వంతు సహాయ సహకారాలు అందించి వారికి ఉన్నతమైన విలువలను నైతిక విలువలను నేర్పించి మరి భవిష్యత్తులో సమాజంలో ఎలా బ్రతకాలని నేర్పిస్తూ మరి తన పదవీ కాలమంతా మంచి పేరుగాంచి చేసిన ప్రతి ప్రతి గ్రామంలో ఉద్యోగం చేసిన ప్రతి చోట సహోద్యోగులతోనైతేనేమి గ్రామంలో ప్రజలందరితో మంచి మెప్పు పొంది తన సుదీర్ఘమైన ప్రయాణంలో పదవీలను చేసి మరి ఈనాడు తన పదవి చేస్తున్నాడు మరి ఇటువంటి సమయంలో ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రశాంతమైన జీవితం గడపాలని ఆ నారాయణప్పకు ఆ ఓపికను ఓర్పును సహనాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్